కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి, ప్లీజ్ ప్లీజ్ చెప్పారు జూన్ జూన్
అధ్యక్ష, కొన్ని యాక్చువల్గా అక్టోబర్ ఎండింగ్కి ఇస్తున్నాం అధ్యక్ష, కొన్ని నవంబరు, కొన్ని డిసెంబర్, అట్లా ఎవ్రీ వీక్ ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌస్ అవుతున్నాయో every week Saturday hand over చేయమని కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఓకే అండి. సార్ సార్ ఇక మా రాజుగారు చాలా పెద్ద ఎక్కువ డిస్కషన్ చేసాం మీ గురించి.
ఈ సభలో ఉన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అందరూ కూడా వినవలసిన అవసరం ఉంది అధ్యక్ష. కాంట్రాక్టర్ అంటే ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. ఇదివరకు ప్రభుత్వం ఈ పెయింట్లు ఏమన్నారు, పెయింట్లు వేస్తారు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ పెయింట్లు బ్లూ పెయింట్ ఏమన్నారండి. అదేంటి సార్, ఆల్రెడీ పెయింట్ వేస్తారు కదా, ఇంకో పెయింట్ ఎలా వేస్తామంటే అప్పుడు ఉన్న మంత్రివర్యులు ఈ పెయింట్ వేస్తానే కానీ మీకు పేమెంట్లు ఇవ్వు అన్నారండి. ఏం చేస్తారు కాంట్రాక్టర్లు? డిప డిప ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలా, సున్నా.
చెప్పండి చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి
సో ఏమి ఇవ్వలేదు సార్. సార్ ఇది కాంట్రాక్టర్స్ని భయపెట్టి భయభ్రాంతుల్ని చేసి బ్లాక్మెయిల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు పెయింట్లు వేయించుకున్నారు సార్.
రాజుగారు.
కాబట్టి దయచేసి ఎవరో టెక్నికల్ కమిటీ వేసామో దానికి ఇవ్వద్దు అన్నారంటే అది కుదరదు సార్. అది మీరు కావాలంటే ఇవ్వద్దు, అది వేరే విషయం. అంతేగాని టెక్నికల్ కమిటీ ఇవ్వద్దు అంటే ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో వెరిఫికేషన్ చేయమని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్కి అప్పుడున్న ప్రభుత్వమే ఎంక్వైరీ పెట్టిందండి. వాళ్ళు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి ఈ పెయింట్ వేసారా లేదా అని వెరిఫై చేసి సర్టిఫికేషన్ చేసి డిపార్ట్మెంట్కి పంపించారు అధ్యక్ష. కాబట్టి మీకు డబ్బులు లేకపోతే కాంట్రాక్టర్స్ని మీరు అడగండి, మాకు వద్దు బాబు దీనికి పేమెంట్ ఆపేయమని, ఈ పేమెంట్ వద్దులే క్యాన్సిల్ చేసుకోమని. అంతేగాని టెక్నికల్ కమిటీ చెప్పింది, టెక్నికల్ కమిటీ ఇవ్వద్దంది అంటే టెక్నికల్ కమిటీ వాళ్ళకి జీతం ఆపేసి చూడండి ఎలా ఉంటుందో.
సార్ సార్ ప్లీజ్.
ఎందుకంటే కాంట్రాక్టర్స్ది డిపార్ట్మెంట్ ఏం చెప్తే అది కాంట్రాక్టర్ చేయాలి. మరి ఒక ఇల్లు రెండు ఇల్లు కాదు, రెండు లక్షల అరవై ఒక్క వేల మంది ఇల్లు ఇళ్ళకి మేము వాళ్ళేమో ఇన్ రైటింగ్ ఇవ్వలేదు కాబట్టి మీరు చేస్తారంటే ఏమైనా సరదా ఏంటి సార్? వేసిన పెయింట్ మీద మళ్ళీ వేయటానికి అప్పుడు ఆ రోజుల్లో ఏమైంది సార్, జగన్మోహన్ రెడ్డి అరే కాంట్రాక్టర్ కాబట్టి నువ్వు నీ ముఖానికి కూడా పెయింట్ వేసుకోమంటే వేసుకోవాల్సిన పరిస్థితి.
ఇప్పుడు రాజుగారు రాజుగారు పాత పీడకల దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలో సలహా ఇచ్చి చెయ్యాలి తప్పించి ఇంకా అదే కామెంట్స్ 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 చేస్తుంటే జరిగే పని కాదు ఇది.
అటువంటి పరిస్థితి నుంచి
ఎట్లా పరిష్కారం చేయాలి? ఇక్కడ చూస్తే ఏడు వేల కోట్లు ఎంత కావాలంటున్నారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నీ ఆలోచించుకోవాలి మనం. ఏదో మాట్లాడడం కాదు, అంతా కూర్చొని మాట్లాడి దీన్ని త్వరితగతిని పూర్తి చేసి ప్రజలకు ఇస్తే బాగుంటుంది అన్నది మనందరి తాలూకు అభిప్రాయం. దానికి కాదంటలే.
జూన్ రెండు వేల ఇరవై ఆరుకి
చూద్దాం. ఓకే అండి, okay sir, thank you. ఏజెండాలో పేర్కొన్న పత్రాలు సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలని చెప్పి అందరినీ కోరుతున్నానండి. ఇక్కడ రెండు ప్రకటనలు చేస్తున్నాను. మొదటి ప్రకటన ఏంటంటే, అందరూ వినాలని ప్రకటన. ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియమావళిలోని రెండు వందల ఇరవై ఒకటి నిబంధన ప్రకారం విశాఖ డైరీలో జరిగి ఉన్న అవినీతి అవకతవకలపై విచారణ జరుపుతున్న ప్రత్యేక సభా సంఘం నివేదికను సమర్పించడానికి గడువును ఆరు నెలలు పొడి పొడిగించాలని చెప్పి చైర్మన్ గారు కోరడం జరిగింది. దాన్ని పొడిగిస్తూ సభకు తెలియజేస్తున్నాను, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరగా పూర్తి చేయండి సార్, చాలా లేట్ అయింది. ప్రకటన రెండో ప్రకటన అండి. ఇరవై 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 పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ ఆప్కాబ్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, డిసిసిబిలు మరియు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు పిఎస్సిఎస్లు అవకతవకలు మరియు అవినీతి జరిగినట్టు వచ్చిన ఆరోపణలపై విచారణ జరపడానికి ఐదు ఐదు ఇరవై ఇరవై తేదీన ఏర్పాటు చేసిన ప్రత్యేక సభా సంఘాన్ని మళ్ళీ పునః వ్యవస్థీకరించాను. బులెటిన్ ద్వారా సభ్యులందరికీ ఈ విషయం తెలియజేస్తున్నాను. ఓకే అండి, ఒక పదిహేను ఇరవై నిమిషాలు టీ బ్రేక్ తీసుకుందామండి, తర్వాత కలుద్దాం. ఓకే.
మినిమం బుక్స్ ఏమేమి ఉండాలి అది.